హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో దోసకాయ పచ్చి ముక్కల పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామా. నేను ఇక్కడ రెండు దోసకాయల్ని, అలాగే ఒక వంకాయని, పదిహేను పచ్చిమిరపకాయల్ని, రెండు టమాటోల్ని తీసుకుంటున్నాను ఈ పచ్చడి కోసం. దోసకాయలన్నింటినీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి కొద్దిగా పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముక్కలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటున్నాను. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు, అలాగే పచ్చిమిర్చి మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో పచ్చిమిర్చి మగ్గిపోయాయి కదా, ఇందులోకి వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పల్లీలని మిక్సీ పట్టుకుందాము. పలుకుగా పట్టుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక చల్లారబెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటో, వంకాయ ముక్కల్ని వేసి, అలాగే పొట్టు తీసిన ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని పక్కన పెట్టుకుందాము. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపుని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ దోస ముక్కల్లోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడంతా దోసకాయ ముక్కలకి పట్టే విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకుంటున్నాను. అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువని కూడా వేసుకుంటున్నాను.
అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న పచ్చట్లోకి ఈ పోపును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ విధంగా. అంతేనండి, ఎంతో రుచికరంగా అలాగే కమ్మ కమ్మగా ఉండే దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching.